హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. మీ ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారు? బాగా చేస్తున్నారా? నేనైతే చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను కొంచెం దేంట్లో అయితే తక్కువగా ఉన్నాను, ఏ సబ్జెక్ట్లో అయితే కొంచెం పూర్గా ఉన్నానో ఆ సబ్జెక్ట్ ఫస్ట్ చదవాలనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు అయితే నేను ఫిజిక్స్ బుక్ ఉంది కదా, నా దగ్గర ఉంది కదా, ఫిజిక్స్ బయాలజీ ఉండేది ఉంది. సో అది తీసి చదువుతున్నాను. కనీసం దీంట్లో ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అన్నా నేను గెయిన్ చేసుకోవాలి అని అనే ఒక ఉద్దేశంతో తీసానండి. నిజం, ఈ బుక్ మీకు చూపించాను కదా, ఫిజికల్ అండ్ బయాలజికల్ సైన్స్ ఉండేది. ఇదిగోండి బయాలజీ, మనకు అసలు బయాలజీ టచ్ లేదు. ఇప్పుడు కొంచెం ఫిజిక్స్ చూశాను, తర్వాత ఇప్పుడు బయాలజీకి వచ్చేసాను. What is a science, science and biology. చిన్నప్పుడు మనం అనుకుంటాం కదండి, టెట్లో తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, మ్యాథ్స్ చదవాలి, సైన్స్ చదవాలి, బయాలజీ చదవాలి అని. ఇప్పుడు మనం చాలా ఏమంటారు, అమ్మ ఇన్ని సబ్జెక్టులు చదవాలా అనని. కానీ మనం చిన్నప్పుడే సెవెన్ సబ్జెక్ట్స్ దాకా చదివేసి ఉంటాం, అవునా కదా? చిన్నప్పుడే మనకి ఎన్ని చిన్నప్పుడే మనం అన్ని సబ్జెక్ట్స్ చదివాం. తెలుగు చదివామా, హిందీ చదివామా, ఇంగ్లీష్ చదివామా, మ్యాథ్స్ చదివామా, సైన్స్ చదివామా. కొంచెం హైయర్ క్లాసెస్కి వచ్చేసరికి బయాలజీ, ఫిజిక్స్, ఓకేనా? తర్వాత లాస్ట్లో సోషల్. ఆ సోషల్ ఏమైనా తక్కువ ఉందా? హిస్టరీ అని, సివిక్స్ అని, జాగ్రఫీ అని, ఎకనామిక్స్ అని ఇన్ని ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం చిన్నప్పుడే చదివాం, అవునా కదా? కాబట్టి ఇప్పుడు ఇన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, మనం చదవలేకమేమో, I mean చదవలేమేమో అని ఎప్పుడు టెన్షన్ పడొద్దు. చిన్నప్పుడే మనకి ఫౌండేషన్ పడిపోయింది కాబట్టి ఓర్పు, సహనం ఇవన్నీ మనకు చాలా ముఖ్యం. అసలు చెప్పాలంటే డిఎస్సి ఆస్పిరెంట్కి ఉండేవి అవండి, నిజమే. ఎందుకంటే ఈ బిఎడ్ చేసిన తర్వాత మనము టీచర్ జాబ్కి వెళ్తామా? మనకు ఆ గవర్నమెంట్ పోస్ట్ మాత్రమే కావాలంటాం. అదే కాకుండా గ్రూప్స్ పడినా కానీ, బ్యాంకింగ్ సెక్టార్లో కానీ, ఏదైనా రైల్వేస్లో కానీ వీటికి ఏటికి ట్రై చెయ్యం. అంటే ఎనీ డిగ్రీ కదా అది, ఇవి ఇవి ఏవి మనం ట్రై చెయ్యం.
నేను ఆ బీఎడ్ చేశాను కాబట్టి నేను టీచర్ని అవ్వాలి అని ఒక చిన్నప్పటి నుంచి మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది మనకి. ఆ గోల్తోనే మనం ఏం చేస్తూ ఉంటాం, ఆ డిఎస్సి కోసం ఎన్నో ఫెయిల్యూర్స్ని ఎదుర్కొంటాం. అవునా కాదండి? ప్రతి ఒక్క డిఎస్పి ఆస్పిరెంట్ ఎన్నో ఫెయిల్యూర్స్ని ఎదుర్కొని ఉంటారు, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొని ఉంటారు. నిజంగా అండి. ఇంకా విలేజ్లో అయితే కొంచెం నేను టా సిటీలో అంటే కొంచెం సిటీ కల్చర్లో ఉన్నాను కాబట్టి ఇక్కడైతే అంత పట్టించుకోరు. కానీ విలేజ్లో అయితే ఏమ్మా కోచింగ్ కానీ వెళ్ళావు, మొన్న ఎగ్జామ్ రాసి వచ్చావు, ఏమైంది, వచ్చిందా జాబా, ఇలాంటి మాటలు. అవునులే నీకు ఎక్కడొస్తుంది, నీకంటే ముందు ఎన్నెన్నో సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్తాయి కానీ నీకు వస్తాయా, ఇలాంటి మాటలు. ఇంకా పిల్లలున్న తల్లులకైతే నువ్వు ఫస్ట్ ఇంటిని చూసుకోమ్మా చాలు, పిల్లల్ని ఇంటిని చూసుకో, తర్వాత చదువుదులే, తర్వాత రాసుకుందులే, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్తారు చూడు, అప్పుడు నువ్వు వెళ్ళి ప్రిపేర్ అవుతులే అంటారు. ఇలాంటి మాటలు కూడా ఉంటాయి. పోనీ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారా అంటే ఎవ్వరూ చేయరు. ఎవరైతే చదువు విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే ఇంకొకరు చదువుతూ ఉంటే వాళ్ళు జాబ్ కొట్టాలి కదా, వాళ్ళు చదివిన చదువుకి న్యాయం జరగాలి కదా అని హెల్ప్ చేస్తారు తప్ప ఇంకా ఎవ్వరూ చేయరు. ఒక ఆడపిల్లగా పుట్టి పుట్టిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రెస్పాన్సిబిలిటీస్ మోస్తూ కూడా మనం చదువు మీద మమకారాన్ని పోగొట్టుకోలేం. అది డిఎస్సి ఆస్పిరెంట్కి మాత్రం తెలుసు. ఎందుకంటే ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే బ్యాంక్ సెక్టార్ కొంతమంది వెళ్ళిపోతారు, ఇది కాకపోతే అని కొందరు బ్యాంక్ సెక్టార్కి వెళ్ళిపోతారు, బ్యాంకింగ్ సెక్టార్కి వచ్చిన వాళ్ళు కొందరు గ్రూప్స్కి వెళ్ళిపోతారు. లేదు అని అంటే గ్రూప్స్ చేసిన వాళ్ళు అబ్బాయి ఇది నేను చదవలేనులే అన్నోళ్ళు రైల్వే సైడ్ వెళ్తారు. అవునండి, ఇలా వెళ్తారు. కానీ ఒక డిఎస్సి ఆస్పిరెంట్ మాత్రమే అటు ఇటు పోకుండా అది ఎన్ని ఇయర్స్ అయినా నీకు నోటిఫికేషన్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, సెవెన్ ఇయర్స్కి ఒకసారి పడుద్ది అని తెలిసినా కూడా దానికోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. నిజమా కాదా? చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ప్రైవేట్ సెక్టార్స్లో జాబ్ చేస్తూ ఉంటారు. ప్రైవేట్ సెక్టార్ ఏమైనా ఊరికే ఉందా? లేదండి. వాళ్ళైతే పిండేస్తుంటారు. కాలేజీలో అయితే మరి ఇంకా దారుణంగా ఉంటుంది. స్కూల్స్లో కూడా, ఇప్పుడు స్కూల్స్లో కూడా అండి, కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ అడ్మిషన్ టైమ్స్ వచ్చాయంటే అడ్మిషన్ అడ్మిషన్ అని మన బుర్ర తినేస్తారు.
ఇలా ఉంటాయన్నమాట ప్రైవేట్ టీచర్కి ఉన్న కష్టాలు. అరే దేవుడా, ఎందుకు మనం ఈ జాబ్ చేస్తున్నామా, నీట్గా ఒక వన్ ఇయర్ సీరియస్గా ప్రిపేర్ అయిపోయి జాబ్ తెచ్చుకుందామా, మన లైఫ్ సెట్ చేసేసుకుందామా అని చాలామంది అనుకుంటారు. లాస్ట్ టైం అలాగే జరిగింది. జాబ్ని వదిలేసుకొని కూడా కోచింగ్కి వెళ్ళి చదివిన వాళ్ళు ఉన్నారు. ఆ చదివిన వాళ్ళు, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు వన్ మార్క్లోనో పాయింట్లలోనో, లేదా నా ముందు ఒక త్రీ are four members ఉన్నారండి, నేను వెయిటింగ్ లిస్ట్లో ఉన్నానండి, వస్తుంది అనుకున్నాను జాబ్ అనుకునే వాళ్ళు ఉన్నారు. నిజంగా అండి, సెవెంటీస్ ఎయిటీస్ వచ్చినా కొంతమందికి జాబ్ రాలేదు. అది చాలా పెయిన్ఫుల్ అండి. ఎప్పుడు నేను నేను నాకు తెలిసి నేను ఇంతవరకు నాకు త్రీ డిఎస్సీలు పడినాయి అనమాట. నేను బీఎడ్ కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ డిఎస్సికేమో అసలు మ్యాథ్స్ వాళ్ళకి పోస్టులే లేవు. సెకండ్ డిఎస్సికి వచ్చేసరికి చదివాను, మెథడాలజీ చాలా సిలబస్ మిగిలిపోయిందనమాట, చదవలేకపోయాను. సో అదొక మైనస్. సో ఈ ఇయర్ ఏంటి అంటే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే నేను మైనస్ చేశాను చెప్పాను కదా, మెథడాలజీ చదవలేదు సరిగ్గానని, అది ఇప్పుడు కవర్ చేశాను అనమాట. ఇది కవర్ చేసినా కూడా నాకు టైం సరిపోకపోవడం వల్ల లేదా పిల్లల వల్ల ఈ ఫైవ్ ఇయర్స్ నాకు నా మ్యారేజ్ ఏమంటారు మ్యారేజ్ అయిన దానివల్ల పిల్లలు, మ్యారేజ్, పిల్లలు, ఇంకా ఇల్లు, ఇంకా ఫ్యామిలీ, సో ఇలా ఇదొక సర్కిల్లో ఉండిపోయాను అనమాట. సర్కిల్లో ఉండిపోయి ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్లో కూడా చదవాలి అనుకున్నాను, చదవలేకపోయాను, మార్క్స్ పోయాయి. సో ఇలాగా డిఎస్సి వదిలేస్తాం. ఛీ, ఇంకా నేను డిఎస్సి ముట్టుకోకూడదు, బుక్స్ అనేవి ముట్టుకోకూడదు అనని ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అయిపోయాను అనమాట. ఇంకా నేను డిఎస్సి రాయను, ఇంకేదైనా చూసుకుంటాను అనని ఇంకా బుక్స్ కూడా అక్కడే పడేసి వచ్చేద్దాం అనుకున్నాను. అనుకోని ఈ యొక్క టూ మంత్స్ నాకు రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా చాలా టెన్షన్గా ఉండింది. రాత్రులు ఒక్కదాన్నే పడుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసేవి.
పైకి నవ్వుతా మాట్లాడుతున్నానే కానీ అందరితో, కానీ నా మనసులో ఏదో తెలియని బాధ, వేదన. ఏంటి అసలు నిజంగా లిటరల్లీ నాకు అసలు అర్థం కాలేదు. నేను వద్దు ఆలోచించొద్దు, నా బ్రెయిన్కి చెప్తున్నా, నా బ్రెయిన్ ఆలోచిస్తానే ఉంది. మధ్యరాత్రిలో నిద్ర పట్టేది కాదు. అయ్యో ఛాన్స్ మిస్ అయిపోయింది, అయ్యో ఛాన్స్ మిస్ అయిపోయింది అని నాలో నేనే నాలో నేనే ఈవెన్ మా హస్బెండ్కి కూడా నేను చెప్పలేదు. చాలా రోజులకి చెప్పాను అనుకోండి, చెప్పినా అది బెస్ట్. ఎందుకు ఛాన్స్ పోయిన తర్వాత తనేమంటాడు, పిల్లలు ఉన్నారు కదా సరే నెక్స్ట్ టైం చూసుకుందాంలే అంటాడు. కానీ ఆ పెయిన్ ఎలా ఉంటుందో అనుభవించే మనకే తెలుస్తుంది. అలా నాకు నన్ను నేను ఏమంటారు మళ్ళీ నార్మల్ చేసుకునే దానికి టూ మంత్స్ పట్టింది. ఇంకొద్దు చదవడం ఆపేద్దాం, ఇంకా డిఎస్సి బుక్స్ కూడా ఈవెన్ వేసేద్దాము ఎర్రగడ్డలకి అనుకున్నా, అదే ఆనియన్స్కి వేసేద్దాము అని అనుకున్నాను. బట్ మళ్ళీ టెట్ ప్రిపరేషన్ స్టార్ట్ అని యూట్యూబ్లో చూసిన తర్వాత చెయ్యండి చెయ్యండి అని చెప్తున్నప్పుడు, అందరు చేస్తున్నాము అని అన్నప్పుడు మళ్ళీ ఎక్కడో ఆశ, మళ్ళీ టీచర్ జాబ్ మీద ఎక్కడో ఆశ. ఈసారైనా నేను, ఈసారి పిల్లలు కొంచెం పెద్ద అవుతారు కదా, ఈసారైనా నేను జాబ్ కొట్టాలి, నా మైనస్ని నేను ప్లస్గా మార్చుకోవాలి అని నాకు నేనే చెప్పుకొని, నాకు నేనే ఒక్కసారి ట్రై చేద్దాం, ఒక్కసారి ట్రై చేద్దాం అనని నాకు నేనే చెప్పుకొని మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. అక్క ఇది సోదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అని అంటున్నారేమో. కొంతమంది ఉంటారండి బాధపడతానే ఉంటారు, బాధపడతానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా సెన్సిటివ్ అనమాట. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వచ్చి ఉంటారు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చాలా తక్కువగా ఉండి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు జాబ్ మిస్ అయ్యి ఉండొచ్చు. ఇంకొక అవకాశం కోసం వాళ్ళు బుక్స్ తీయాలంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోద్దండి. నాకే పోయిందంటే వాళ్ళకి కూడా పోద్ది, అంత హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి. కాబట్టి వాళ్ళ బాధలు డిఎస్సి ఆస్పిరెంట్స్ అయిన మనందరికీ అనుభవమే. కాబట్టే మీతో ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది చెప్పాను. ఒకవేళ మీకు బోర్ కొట్టించుంటే సారీ అండి. ఎందుకో చదువుతూ ఉంటే ఇలాంటి ఆలోచనలన్నీ మళ్ళీ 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 రావడం, మనం డిస్టర్బ్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఎనీవేస్ ఇవన్నీ పక్కన పెట్టేసి మన ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేసాం కాబట్టి కంటిన్యూ చేయాల్సిందే.
చేద్దాము. అందరం కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఈసారి టెట్లో అయినా మన మార్క్స్ స్కోర్ పెంచుకునేదానికి నేనైతే ట్రై చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఈసారి లాస్ట్ టైం టెట్ స్కోర్ అనేది బాగా యూజ్ అయింది అందరికీ, కీ రోల్ ప్లే చేసింది అనమాట. అందుకే ఈసారి ఎలాగైనా టెట్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలని ప్రతి ఒక్కరూ కాచుకొని ఉన్నారు. సో అందరు కూడా మంచి మార్క్స్ రావాలని ఆ దేవుణ్ణి హార్ట్ఫుల్గా ప్రే చేస్తున్నాను. Thank you friends.